ఒక టీచర్ గారు స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడి వాళ్ళని చదివిస్తున్నారనేది వాళ్ళు తెలుసుకోవడానికి వాళ్ళందరికీ ఒక వీడియో చూపించి, బస్తాలు మోసే తల్లిదండ్రులు, ఇటుకలు మోసే తల్లిదండ్రులు పిల్లల కొరకు ఎంత కష్టపడి కొంతమంది సిమెంట్ పనికి వెళ్ళి ఆ సిమెంట్ పనిలో వాళ్ళ ఒంటి నిండా సిమెంట్ అయ్యి వాళ్ళ ఒంటి నిండా మట్టి అంటుకొని ఇవన్నీ పిల్లలకి స్క్రీన్ మీద మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారో తెలుసుకోండి అని చెప్పి ఆ పిల్లలకి స్క్రీన్ మీద చూపిస్తుంటే ఆ పిల్లలు తల్లిదండ్రులు పడే కష్టాలు చూసి క్లాస్ అంతా కూడా పిల్లలందరూ ఏడవడం మొదలుపెట్టారు. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఇంత కష్టపడి మమ్మల్ని చదివిస్తున్నారా అని ఆ పిల్లలు అర్థం చేసుకున్నారు. ఆ తల్లిదండ్రులు పడే శ్రమను చూసినప్పుడు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు బిక్కి బిక్కి ఏడవడం మొదలుపెట్టారు. కారణం ఏంటంటే ఆ పిల్లలకి ఆ టీచర్ యొక్క ఉద్దేశం ఏంటంటే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎంత కష్టపడి శ్రమపడి ఆ పిల్లల ప్రయోజనం కొరకు, అభివృద్ధి కొరకు, చదువు కొరకు ఎంత ప్రయాసపడుతున్నారనే విషయాన్ని అవగాహన పరచాలని చక్కటి వీడియోని ఆమె క్లాస్లో ప్రదర్శించడం జరిగింది. దాని అర్థం ఏంటంటే వాళ్ళ యొక్క చదువు యొక్క విలువ, తల్లిదండ్రుల యొక్క కష్టం యొక్క విలువ తెలుసుకోవాలనే ఆ టీచర్ యొక్క ఉద్దేశం, ఆ టీచర్ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే తల్లిదండ్రుల యొక్క విలువ తెలుసుకుని లేక తల్లిదండ్రులు పడుతున్న కష్టాలు చూసి ఆ పిల్లలు అంతగా ఏడ్చారు కదా, మన పాపాలు క్షమించటానికి మన యేసు ప్రభు ఏ రీతిగా ఆయన శ్రమపడ్డారు, ఏ రీతిగా ఆయన నలగగొట్టబడ్డారనే విషయాన్ని మనం తెలుసుకుంటే నిజంగా మన అంతరంగానికి గాని అది నాటితే యేసయ్య కొరకు మనం ఏమైనా చేయగలం. యేసు ప్రభు కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతాం. ఎందుకంటే అంత శ్రమని ప్రభు అనుభవించాడు. యెషయా గ్రంథములో 53వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదువుకుందాం. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మాను? యెహోవా బాహు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్క వలన ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలన అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. యేసుక్రీస్తు ప్రభువుని సిలువకు అప్పగించినప్పుడు ఆయన ఎలా ఉన్నారు అంటే స్వరూపం లేకుండా, అంటే ఆయన స్వరూపం అంతా కూడా లేకుండా పోయింది. అందుకే అంటాడు, మనం అతన్ని చూచి ఎన్నిక చేయనట్లుగా అతనికి స్వరూపం అనేదే లేకుండా. మూడో వచనం కూడా చదువుకుందాం. అతడు తృణీకరింపబడిన వాడైన, మనుషుల వలన విసర్జింపబడిన వాడైన, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన గాను, మనుషులు చూడనల్లని వానిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతే, మనం ఆయన్ని కనీసంగా ఎన్నిక చేయనటువంటి పరిస్థితి. ఎందుకంటే అతను చూడలేని, ఆయన్ని చూడలేని పరిస్థితిగా అయిపోయింది. ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు ఏదైనా ఇబ్బందిలో గురైతే మన మనసు తట్టుకోలేదు కదా. మరి యేసుక్రీస్తు ప్రభు ఆయనకి యాక్సిడెంట్ కాదు అది. ఆయన మన రక్షణ కొరకు ఆయనకు తెలిసి కూడా ఆయన పొందవలసిన శిక్ష అంతా, ఆయన ఏమైతే శ్రమను అనుభవించాలో అదంతా కూడా ప్రభుకి తెలుసు. ఇవన్నీ ఆయన సంభవిస్తూ అని తెలిసి, ముందే తెలిసి ఆయన సిద్ధపడి అప్పగించుకున్నారు. ఇవన్నీ జరుగుతాయి అని ముందే తెలుసు. మనకి జరుగుద్దని తెలిస్తే మనం ముందుకు వెళ్ళగలుగుతామా? యేసు ప్రభుకి ఇవన్నీ ముందే తెలుసు కనుక శిష్యులు కూడా చెప్పటం మొదలుపెట్టారు. ఏమనంటే, మనిషి కుమారుడు శ్రమ పొంది మరణించి మూడో దినాన లేవాల్సిన అవసరం ఉంది, లేఖనాలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది అని శిష్యులకి ముందుగానే యేసు ప్రభు చెప్పడం మొదలుపెట్టారు. ప్రియ దేవుని పిల్లలారా, ఎంతగా ఆయన్ని హింసిస్తారు, ఎంతగా ఆయన్ని శిక్షిస్తారు, ఎంతగా ఆయన్ని బాధిస్తారు, అన్ని గాయాలు పొంది శ్రమను అనుభవిస్తే మనం ప్రభుని ఎంత ప్రేమిస్తున్నాం. ఎన్ని గాయాలు అయ్యాయి నీకు? ప్రభు కొరకు ఎన్ని గాయాలు పొందావు? సువార్త నిమిత్తము, విశ్వాసము నిమిత్తము ఎన్ని గాయాలు పొందావు? అపోస్తుడైన Paul ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో చెప్తూ ఉంటాడు, మొదటి అధ్యాయం 30వ వచనంలో, క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాదు, ఆయన పక్షమున శ్రమ పడుట ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడింది. శ్రమ పడటం అనేది ఆయన పక్షమున మనకి అనుగ్రహించబడింది. ఇంకొక విషయం చెప్తాను, యేసు ప్రభు నిమిత్తము శ్రమ పడడం వేరు, కానీ యేసు ప్రభు నిమిత్తం కాకుండా మనుషులకు వచ్చే శ్రమలు ఏంటంటే, లూకా సువార్త 6వ అధ్యాయము 26వ వచనంలో ప్రభు చెప్పిన మాట, మనుషులు మిమ్మును కొనియాడినప్పుడు మీకు శ్రమ. మనుషులు మిమ్మల్ని పొగిడితే గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు చెప్పారు శ్రమలు ఎందుకు వస్తాయంట. అందుకే ఎవరి చేత మనం పొగిడించుకోవద్దు. మనుషులు మిమ్మల్ని కొనియాడితే, పొగిడితే మీకు శ్రమ. ఎందుకు వచ్చింది కూడా వాళ్ళు పొగట్టం ఎందుకు, మనం శ్రమ తెచ్చుకోవటం ఎందుకు? కనుక మనుషులు పొగుడుతున్నారు అనుకో, చాలా మందికి పొగడతలంటే ఇష్టం, తిట్లంటే ఎవరికైనా ఇష్టమా? ఎప్పుడు చూసినా పొగడాలి. ఎలాంటి వాళ్ళనైనా పొగుడుతూ ఉంటే పూరిలా గుబ్బిపోతారు. కానీ ఒక్క శ్రమనే చేయబడిందంటే ఎంత ఎత్తునున్న పూరి తప్పడైపోతుంది. కాబట్టి పొగడతలు మనకొద్దు. ఆశపడతారు, అందరూ ఆశిస్తారు, కోరుకుంటారు, పొగిడితే సంతోషపడతారు, పొగిడితే చాలా ఆనందం. కానీ ప్రభు చెప్పారు ఏంటంటే, మనుషులు కానీ మిమ్మల్ని పొగిడారనుకోండి మీకు శ్రమ. అంటే పొగుడుతున్నారంటే మనకి వెనకాల ఏమున్నాయి అన్నమాట, శ్రమలు ఉన్నాయి. కనుక ఇటువంటి శ్రమలు వద్దు. రెండో రకము శ్రమలు ఏంటంటే, లూకా సువార్త 17వ అధ్యాయము మొదటి వచనం.
ఆయన తన శిష్యులతో ఇట్లనెను,
ఆయన తన శిష్యులతో ఇట్లా నేను
అభ్యంతరములు రాకపోవుట
అభ్యంతరములు రాకపోవట అసాధ్యము గాని అవి ఎవరి వలన వచ్చునో వాళ్ళకి శ్రమ.
అసాధ్యము కాని అవి ఎవరి వలన వచ్చునో వారికి శ్రమ.
అభ్యంతరాలు ఎవరి వలనైనా అభ్యంతరం కలిగితే, సువార్తకు అభ్యంతరం, సేవకు అభ్యంతరం, మరి ఏదైనా సరే దేవుని పనికి అభ్యంతరం, దేవుని పనికి ఆటంకం. ఎవరి వలనైతే ఆటంకపరచబడుతుందో, ఎవరి వలనైతే సేవకి ఆటంకం అవుతుందో, అభివృద్ధికి ఆటంకం అవుతుందో వాళ్ళకి శ్రమ. మొదటి రకం పొగిడించుకునే వారికి శ్రమ. రెండోది అభ్యంతరాలు ఎవరి వలనైతే వస్తాయో వాళ్ళకి శ్రమ. అయితే మూడవ శ్రమ ఏంటో చూద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 21వ వచనం. అయితే అతడిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచునిగా వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలగగానే అభ్యంతరపడును.
అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం వాక్యము నిమిత్తము హింస అయినను కలగగానే అభ్యంతరపడును.
వాక్యము నిమిత్తము శ్రమైనను హింస అయిన. వాక్యం అంటే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 13వ వచనం. వస్త్రము ఆయన ధరించుకుని ఉండు.
ఆయన ధరించుకుంటే దానికి దేవుని వాక్యము నామం
దేవుని వాక్యము అను నామం ఆయనకు, యేసు ప్రభుకున్న పేరేంటంటే దేవుని వాక్యం.
ఆయన పెట్టబడింది.
ఇప్పుడు వాక్యము నిమిత్తము శ్రమ అంటే యేసు ప్రభు నిమిత్తము శ్రమ. యేసు ప్రభు నిమిత్తము శ్రమ పొందితే మనకి ఆశీర్వాదం. కానీ యేసు ప్రభు నిమిత్తం, వాక్యం నిమిత్తం శ్రమ కానీ హింస కానీ కలగగానే వాళ్ళు ఏం చేస్తారు? ఆగిపోతారు, వెనక్కి వెళ్ళిపోతారు, అభ్యంతర పడతా ఉంటారు.
వాక్య నిమిత్తం, ప్రభు నిమిత్తం, పరిచర్య నిమిత్తం వచ్చే శ్రమలు మనము ఆగిపోవడానికి కాదు. తెస్సలోనికీ పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం చూస్తే, మేము మీ యొద్ద ఉన్నప్పుడు మనము శ్రమలు అనుభవించవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిమి కదా, అలాగే జరిగింది. ఇది మీకును తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు. క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక క్రీస్తు పక్షమున శ్రమ పడుటయు క్రీస్తు పక్షమున మనకు అనుగ్రహింపబడింది. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమించబడ్డవారు. మనల్ని దేవుడు ఎందుకు నియమించాడు? శ్రమలంట, సౌఖ్యాల కొరకు, సౌకర్యాల కొరకు, సదుపాయాల కొరకు కాదంట. చాలా మంది యేసు ప్రభు నమ్ముకుంటారు, జబ్బులు పోతాయి. యేసు ప్రభు నమ్ముకుంటారు, అప్పులు పోతాయి. యేసు ప్రభు నమ్ముకుంటారు, ఆస్తులు పెరుగుతాయి. యేసు ప్రభు నమ్ముకుంటారు ఈ లోకంలో సౌఖ్యంగా బ్రతకాలని. అందుకొరకైతే మాత్రం యేసు ప్రభుని అస్సలు నమ్ముకోవద్దు. నువ్వు నమ్ముకోకపోయినా మంచిదే, కానీ యేసు ప్రభు నమ్ముకోవాల్సింది ఎందుకో తెలుసా? పాపక్షమాపణ, రక్షణ, పరలోక ప్రాప్తి. వీటి కొరకు ఇవి ఎవరు ఇవ్వలేరు. అయితే చాలా మందికి ఇప్పటికీ కూడా వారు తెలుసుకుంది ఏంటంటే, యేసు ప్రభు నమ్ముకుంటే జబ్బులు పోతాయి, జబ్బు పోయిన తర్వాత వీళ్ళు కూడా యేసు ప్రభుని వదిలేస్తారు. యేసు ప్రభు నమ్ముకుంటే అప్పులు ఉండవు, అప్పులు తీరిపోయిన తర్వాత యేసు ప్రభు అక్కర్లేదు వీళ్ళకి. యేసు ప్రభు నమ్ముకుంటే అభివృద్ధి పొందుతాం, అభివృద్ధిలోకి వచ్చాక యేసు ప్రభు అక్కర్లేదు మనకి, నామకార్థమైపోయింది. కానీ యేసుక్రీస్తు ప్రభు క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయినని వాక్యం చెప్తాం. కనుక మాదిరి ఏంటి? ఆయనకి స్వరూపం లేదంట, సొగసు లేదంట, చూడనొల్లని వానిగాను, వ్యసనాక్రాంతుడిగాను, వ్యాధిని అనుభవించిన వానిగాను ఉన్నాడట. మనం అతన్ని ఎన్నిక చేసే పరిస్థితులు. అటువంటి శ్రమను, అంటే ఎంత శ్రమను ప్రభువు అనుభవించారు. ఆయన చేతులకి మేకులు గాయాలు, కాళ్ళకి మేకులు గాయాలు. ఇందాక నేను చెప్పాను కదా, పిల్లలకి తల్లిదండ్రులు ఎంత శ్రమ పడ్డారో పిల్లలకి తెలియడం కోసమని టీచర్ ఒక చక్కటి తల్లిదండ్రులు పడిన శ్రమను చూపించిందని చెప్పి. అలాగే మరి ప్యాషన్ ఆఫ్ the Christ అనేటటువంటి పిక్చర్ కూడా యేసు ప్రభు పడిన శ్రమల్ని వాళ్ళు కళ్ళ కట్టినట్లుగా చూపించాలని దేవుని ప్రేరేపణ బట్టి ఆ డైరెక్టర్ ఆ యొక్క ఫిలిం తీశారని విన్నాం. అయితే ఆ యాక్టర్ యేసు ప్రభు కొరకు యాక్ట్ చేస్తున్నటువంటి యాక్టర్కి వీపుకి ఒక బాగా దళసరి చర్మాన్ని కట్టి ఇక కొరడాలతో కొట్టే సన్నివేశానికి వచ్చినప్పుడు పొరపాటున ఆ వీపు కట్టినటువంటి ఆ చర్మం ఊడిపోయి ఒక కొరడా దెబ్బ యాక్టర్కి ఒరిజినల్గా నిజంగా తగిలిందంట. ఒక్క కొరడా దెబ్బకే స్పృహ తప్పి పడిపోయాడంట. వెంటనే ఆయన హాస్పిటల్కి అడ్మిట్ చేసి బ్లడ్ ఎక్కించి ఆయనకి చాలా వైద్యం చేశారు. అప్పుడు ఆ డైరెక్టర్ అనుకున్నాడు, ఇక ఇతను మళ్ళీ ఈ పిక్చర్లో యాక్ట్ చేయడు, ఒక్క కొరడా దెబ్బకే స్పృహ తప్పి పడిపోయాడు. ఆ స్పృహలోకి వచ్చిన తర్వాత ఆ యాక్టర్ డైరెక్టర్ చూసి అన్నాడు, అయ్యా ఒక్క కొరడా దెబ్బకే నేను స్పృహ తప్పి పడిపోతే యేసు ప్రభు 39 కొరడా దెబ్బలు ఎలా భరించారో అర్థం కాలేదు. అందుకే నేను యేసు ప్రభుని నమ్ముతున్నాను, నేను ఈ పిక్చర్లో యాక్ట్ చేస్తాను, నేను ఈ దెబ్బ తగిలిందని మానేయను, ఈ పిక్చర్లో నేను ఇంకా యాక్ట్ చేసి యేసు ప్రభు ప్రజల రక్షణ కొరకు, పాప క్షమాపణ కొరకు ఎలా శ్రమ పడ్డారో వాళ్ళకి కళ్ళ కట్టినట్లుగా చూపించటానికి ఏ మాత్రం వెనుకాడనన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, కనుక యేసుక్రీస్తు ప్రభు మన కొరకు పడినటువంటి శ్రమ అది వర్ణాతీతం, అది మనం ఎవరూ కూడా వివరించలేం, వర్ణించలేం. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఎందుకు శ్రమ పడాలి? పేతురు పత్రిక మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకుందాం. క్రీస్తు శరీరమందు శ్రమ పడిన గనక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకోండి. శరీర విషయములో శ్రమ పడిన వారు శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట. ఎందుకు శరీరం విషయంలో శ్రమ పడాలంటే ఇక మీదట మనుషుల యొక్క ఆశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీ ఉండకుండా ఉండడం కోసమే శరీర విషయంలో శ్రమ పడడం. మనుషుల ఇష్టాలు నెరవేర్చడానికి కాదు, పాపముతో జోలికే ఉండకుండా ఉండడానికే శరీర విషయంలో శ్రమ పడాలి. కనుక చాలామంది శరీర విషయంలో చాలా శ్రమలు వచ్చేస్తా ఉన్నాయని అనుకుంటా ఉంటారు. అయితే దేవుని కృప ఎందుకు ఈ శ్రమలు అంటే మనము పాపముతో జోలి లేకుండా ఉండాలి, మనుషుల ఇష్టాన్ని కాదు నెరవేర్చాల్సింది, దేవుని ఇష్టాన్ని నెరవేర్చటానికే శరీర విషయంలో శ్రమలు. 5వ అధ్యాయం 9వ వచనం, లోకమందున మీ సహోదరులందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చునని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వాణ్ణి ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమ పడిన పిమ్మట, ఎంతకాలం అంట? కొంచెం కాలం. కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మలను పూర్ణుడిగా చేసి స్థిరపరచి బలపరచు. కొంచెం కాలం శ్రమ పడిన తర్వాత దేవుడు ఏం చేస్తాడు? ఆయనే మనల్ని స్థిరపరచి బలపరుస్తాడు. కాబట్టి కొంచెం కాలం ఏం చేయాలట? శ్రమ పడాలి. అపోస్తలుల కార్యముల గ్రంథం 14వ అధ్యాయం 22వ వచనంలో పేతురు భక్తుడు ఒక మాట చెప్తున్నాడు. శిష్యుల మనస్సులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించాను. శిష్యుల మనస్సులను దృఢపరిచాడు. మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. దేవుని రాజ్యం అంటే ఏదో మనం అనుకున్నట్టుగా లేదు. ప్రియ దేవుని పిల్లల, సులువుగా వచ్చేది కాదు. సులువుగా మనము దేవుని రాజ్యంలో ప్రవేశించేది కాదు. సులువుగా కాదు, అనేక శ్రమలు అనుభవించాలి. మనము ఉపేక్షించుకుంటే శ్రమలు, అపేక్షించుకుంటే సౌఖ్యం. మనం ద్వేషించుకుంటేనే, ఎవరు ఎవరు ద్వేషించుకుంటారండి? ఎంత ప్రేమించుకుంటారంటే తెల్ల రెగిస్తే అద్దం ముందే జీవితం. ఈ శరీరాన్ని, ప్రాణాన్ని ఎంత ప్రేమిస్తారంటే తెల్లవారు రెగిస్తే ఎన్నిసార్లు అద్దం చూసుకుంటూ ఉంటారు, ఎన్నిసార్లు అద్దం ముందు ఆ అద్దం అంటా ఉంది, అరిగిపోతున్నాను రా బాబు, ఇంక నువ్వు చూడకరా బాబు. అయినా సరే ఎవరు ద్వేషించుకుంటారు? ప్రియ దేవుని పిల్లలారా, మనల్ని మనం ద్వేషించుకుంటేనే మనకి సిలువ, మనం ద్వేషించుకుంటేనే శ్రమలు, మనం ద్వేషించుకుంటేనే క్రీస్తుకున్న మనస్సు. కనుక యేసు ప్రభుకున్న మనస్సు ఏంటంటే, మన కొరకు ఆయన శ్రమ పడ్డారు, మన కొరకు ఆయన నలగగొట్టబడ్డారు, మన కొరకు ఆయన ప్రాణాన్ని ధారపోశారు. ఆ గొప్ప దేవుని శ్రమలు మనం ధ్యానిస్తున్నాం. ప్రభు నిమిత్తమై శ్రమ గాని హింస గాని వస్తే మనము వెనుకాడే వారంగా ఉండకుండా, ఆ శ్రమలు వచ్చినప్పుడు వాక్య నిమిత్తం శ్రమైన హింసైన వస్తే అభ్యంతర పడే వారికి ఉండకుండా ప్రభు యొక్క సహాయం కొరకు ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభు మన కొరకు పడిన శ్రమ, మనకి ఇవ్వబడిన రక్షణ యొక్క విలువ ఎంత గొప్పదో తెలుసుకోవడానికి మనకి ఇవ్వబడిన రక్షణ యొక్క విలువను తెలుసుకుందాం. రక్షణను గట్టిగా కలిగి ఉందాం, ప్రభువుని అనుసరిద్దాం. దేవుడి మాటలు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్.